హలో అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి ఎవరైనా ప్రేమతో రోజ్ గిఫ్ట్ ఇస్తే దాన్ని మనము ఎప్పటికీ గుర్తుండేలాగా చేసుకోవడానికి ఒక గిఫ్ట్ అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో వచ్చేసి. సో దీనికి కావాల్సింది మనకు ట్రే అండ్ రెండు లిక్విడ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి రెజిన్ అండ్ ఒకటి వచ్చేసి హార్డ్వేర్, ఏ అండ్ బి అని ఉంటుంది. సో దీన్ని మనం టూ is to one ratio లాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెజిన్ మనం సిక్స్ స్పూన్స్ వేస్తే హార్డ్వేర్ వచ్చేసి త్రీ స్పూన్స్ అయితే వేసుకోవాలి. సో ఇలా మనం ఒక గ్లాస్ కానీ స్పూన్ కానీ తీసుకొని ఇందులో వేసుకొని ఈ టూ లిక్విడ్స్ కూడా చాలా బాగా కలిసేలాగా మనము మిక్స్ చేయాలి. మనం ఎంత ఎక్కువగా మిక్స్ చేస్తే అంత మంచిగా ఉంటుంది లిక్విడ్ అయితే. సో ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఇందులో కూడా మనం ఏదైనా షైనింగ్ కోసం యూస్ చేయాలి అనుకుంటే మీరు యూస్ చేయొచ్చు ఫ్రెండ్స్. నేనైతే షైనింగ్ కోసం అని చెప్పేసి ఆల్ మిక్స్ కలర్స్ మెరుపు అయితే యూస్ చేశాను ఫ్రెండ్స్. ఇందులో కొంచెం మెరుపేసి మళ్ళీ మిక్స్ చేశాను బాగా. సో ఇలా మిక్స్ చేసిన లిక్విడ్ని వచ్చేసి మనం మన దగ్గర ముందుగా అయితే ఒక ట్రే ఉంది కదా, ఆ ట్రేలో మనం ఈ లిక్విడ్ని అయితే ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి కొంచెం ఒక లేయర్ మాత్రమే పోయాలి. సో ఇందులో మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, కొంచెం లిక్విడ్ వేసి దాన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఇది చేస్తూ ఉన్నప్పుడు మనము హ్యాండ్స్కి అయితే గ్లౌజెస్ యూస్ చేయాలి, అలాగే మాస్క్ కూడా యూస్ చేయాలి ఫ్రెండ్స్. వీలైనంత వరకు స్పెట్స్ పెట్టుకున్నా పర్లేదు. సో ఇలా చేస్తూ ఉన్నప్పుడు అయితే చాలా కొంచెం జాగ్రత్తగా ఇవి యూస్ చేసి చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా చెల్లెలకి అయితే ఫస్ట్ మీట్ అయినప్పుడు మా మరిది ఇచ్చారు ఈ రోసెస్. సో నేను ఇలా ఒక చిన్న థాట్ చెప్పాను, చెల్లి ఈ రోసెస్ని అయితే ఇలా చేసుకో ఎప్పటికీ గుర్తుండిపోతుంది అని చెప్పేసి నేను మా చెల్లెలకి చెప్పాను. సో ఇంకా మా చెల్లెలు వచ్చేసి చేద్దామని చెప్పేసి అనింది. ఇప్పుడు నేను ఫస్ట్ ట్రేలో అయితే మనం కొంచెం లిక్విడ్ని అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ రోసెస్ని అయితే మనం ఒక త్రీ డేస్ ఎండలో పెట్టుకొని ఇలా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రెడీ అయ్యాక అప్పుడు మనము ఇలా గిఫ్ట్ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే దీని కలర్ కానీ అన్నీ చేంజ్ అయిపోతాయి. సో బాగా లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది, ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి వీటిని ఫస్ట్ మనం డ్రై చేసుకోవాలి. చేసుకున్నాక ఈ లిక్విడ్ పైన అయితే ఇలా ఈ ట్రేలో రౌండ్ షేప్లో మొత్తం ఈ రోజ్ పెటల్స్ని ఇలా అమర్చింది. ఆ తర్వాత మా సిస్టర్ అయితే టూ ఫొటోస్ తీసుకుంది. అలాగే వన్ వచ్చేసి క్యాలెండర్ టైప్ షీట్ తీసుకొని ఆ షీట్ పైన నెంబర్స్ అన్నీ వేసింది ఫ్రెండ్స్. ఆ నెంబర్స్లో తన engagement date and marriage date వచ్చేసి లవ్ సింబల్స్ పెట్టింది. అవి రెండు గుర్తుగా ఉండాలి అన్నట్టుగా. సో నెక్స్ట్ ఆ లిక్విడ్ పైన టూ ఫొటోస్ అయితే పెడుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ సైడ్ ఒక ఫోటో అండ్ ఇక్కడ సైడ్ ఒక ఫోటో పెడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ రోసెస్కి ఒక థ్రెడ్ వచ్చింది. సో ఆ థ్రెడ్ని కూడా మేము కలర్ వేసి ఎల్లో కలర్ వేసాము. వేసాక అది ఒక పసుపు తాడులాగా అయిపోయింది. సో దాన్ని ఇన్ఫైనైట్ లాగా మిడిల్లో పెడదామని చెప్పేసి అనుకున్నాము. సో ప్రేమ అనేది ఎప్పటికీ ఇన్ఫైనైట్ లాగా ఉండాలి అని చెప్పేసి సో మేము ఆ థ్రెడ్ని కూడా పడేయకుండా ఇలా అయితే యూస్ చేసాము ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ గిఫ్ట్ అయితే. సో దీన్ని మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. నేను పక్కన మీకు ఫోటో కూడా యాడ్ చేస్తాను, లిక్విడ్ నేమ్ అండ్ అన్నీ కూడా మీకు యాడ్ చేస్తాను. సో మనం ఇలా ఏదైతే పెట్టాలనుకుంటామో అవన్నీ కూడా ఇందులో మనము నీట్గా ఇలా పెట్టుకొని నెక్స్ట్ మనం ఇంకా లిక్విడ్స్ టూ కూడా మళ్ళీ కలుపుకొని మంచిగా ఇవన్నీ లోపలికి పోయేలాగా లిక్విడ్ అయితే ఒకటే లెవెల్లో వచ్చేలాగా ఇలా మనము పోస్తూ ఉండాలి. రోసెస్ అన్నీ కూడా లోపలికి పోయేలాగా పైన లిక్విడ్ ఫేస్ మాత్రమే కనబడేలాగా మనం ఇలా లిక్విడ్ని మంచిగా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయిన దాన్ని మనం కదల్చకుండా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలా మనము పక్కన పెట్టేసేయాలి ఫ్రెండ్స్. అప్పుడైతే ఇది చాలా గట్టిగా పడుతుంది. సో అలాగే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయినా పర్లేదు, ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మీరు దీన్ని చూస్తే చాలా స్టిఫ్గా మంచిగా గట్టిగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ గిఫ్ట్ అయితే. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం ఇలా ఈ రోజ్ని స్టోర్ చేసుకోవడానికైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ గిఫ్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.